హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు కొంచెం వీడియో చెప్పాలంటే డిఫరెంట్గానే ఉండబోతుంది అనమాట. అసలు దీనికి ఏం పేరు పెట్టాలో కూడా తెలియదు. రీసెంట్గా నేను కొన్ని కిచెన్ రిలేటెడ్ Items చేసినప్పుడు 20 వీడియోస్ ప్రోడక్ట్స్తో అయితే కనుక వీడియో ఇచ్చేసాను కదా అండి. యాక్చువల్గా నేను ఆ వీడియోలో 30 పెట్టాలనుకున్నా, అప్పటికి నాకు కొన్ని డెలివరీ కాలేవన్నమాట. సో సరేలే అని చెప్పి నేను 20తో చేసేసాను. అప్పటికి అసలు షిప్పింగ్ కూడా స్టార్ట్ కాలేదు. ఇవేమో నాకు 20 కూడా డెలివరీ అయిపోయి ఉన్నాయి. లైక్ ఇలా రోళ్ళు, కొంచెం ఇవన్నీ మట్టి లైక్ టీ గ్లాసెస్ కానివ్వండి, గ్లాసులు కానివ్వండి. సో ఎందుకైనా మంచిది, మేబీ వాళ్ళు పంపించరేమో, క్యాన్సిల్ చేసేస్తారేమోలే ఎందుకు అని చెప్పేసి ఆ వీడియో అక్కడితో చేసేసాను. బట్ నాకు ఎండ్ ఆఫ్ the day వచ్చేసరికి చక్కగా అన్నీ కూడా డెలివరీ అయ్యాయి. సో ఇంకా సరేలే చేసేద్దాము, ఎలాగో మనకు వచ్చేసినాయి కదా, నాకు నచ్చి నేను పెట్టాను, మన ఫాలోవర్స్కి కూడా ఈ సమ్మర్ కోసం యూజ్ అవుతాయి అండ్ ఇలా కిచెన్ రిలేటెడ్ Items కూడా యూజ్ అవుతాయని షేర్ చేయడానికి అయితే మాత్రం తీసుకొచ్చాను. అలాగేనండి కొన్ని ఫ్యాబ్రిక్స్ కూడా పెట్టాను అనమాట. కానీ ఫ్యాబ్రిక్స్ ఏంటో తెలీదు, నేను మరీ అసలు అలా ఎలా పెట్టానో తెలియదు అనమాట. నాకు నేను ఒక 3-4 ఫ్యాబ్రిక్స్ మాత్రమే పెట్టానండి. ఇవేమో ఇలా ఉండిపోయినాయి. తర్వాత బ్లౌజెస్ పెట్టాను. ఈ బ్లౌజెస్ ఎప్పుడో పెట్టానండి నేను. ఆ బ్లౌజ్ వీడియో అయిపోయింది, అంతా అయిపోయినా కానీ నాకు ఈ బ్లౌజ్ ఇప్పుడు డెలివరీ అయింది. అసలు ఆశ్చర్యం నాకు ఇదైతే మాత్రం. సో ఇంకా సర్లే దీన్ని కూడా మీకు చూపించేద్దాము అనేసి. గౌన్ల వీడియో గుర్తుందా? 20 గౌన్లు ఇచ్చాను, గుర్తుందా మీ అందరికీ? అప్పుడు పెట్టిన గౌన్ అండి నాకు ఈ రోజు డెలివరీ అయింది. నాకు తెలుసు, అందుకోసం నేను ఒకటి రెండు ఎక్స్ట్రానే పెట్టుకుంటాను అనమాట. అవి ఒకటి క్యాన్సిల్ అయింది, ఇవాళ ఒకటి డెలివరీ అయింది. సో ఆ రోజు నేను 22 పెట్టా. సో ఇవాళ దీనిలో ఒక గౌను, ఒక 2-3 ఫ్యాబ్రిక్లు, ఒక బ్లౌజు, అలాగే కిచెన్ రిలేటెడ్లో ఉండేటువంటి కొన్ని Items, అలాగే ప్లాంట్స్ రిలేటెడ్ మీకు నేను కొన్ని చూపించాను కదా లాస్ట్ టైం, స్టాండ్స్ అవన్నీ కూడా చూపించాను కదా, దానికి సంబంధించి అట్లా మొత్తం ఒక ఏమంటారండి డిఫరెంట్ ప్రోడక్ట్స్ల సమ్మేళనంతో కూడిన వీడియో నేను ఫస్ట్ టైం ఇస్తున్నాను. యాక్చువల్లీ కంటెంట్ లేకోకుండా డిఫరెంట్ కంటెంట్స్ అన్నీ కలిపేసి ఒక కంటెంట్తో అయితే కనుక ఇవ్వాల్సి వచ్చింది. సో ఇంకా నాకు తప్పలేదు. సో ఎలాగో వచ్చాయి కాబట్టి మీకు షేర్ చేస్తున్నా. అండ్ ఇందులో కూడా కొంచెం హెల్ప్ఫుల్ అయ్యేటివి కూడా ఉన్నాయండి, నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎక్కడ దాకానూ అవసరం లేదండి, యాక్చువల్గా మీరు ఇదే చూడండి. ఓకే, ఈ పర్టికులర్ ప్రోడక్ట్లోనండి మనకి టోటల్గా దీంట్లో 3 వస్తున్నాయి. ఇది ఎందుకు హెల్ప్ఫుల్ నేను చెప్తా, చాలా హెల్ప్ఫుల్ అండి ఈ సమ్మర్ కోసము. ఇది మీరు అక్కడ చూసినట్లయితేనండి ఎనీ బాటిల్కి కూడా ఇది పడుతుంది అనమాట. లైక్ స్ప్రైట్ బాటిల్ కావచ్చు, థమ్స్అప్ బాటిల్ కావచ్చు, లేకపోతే మజా బాటిల్ కావచ్చు, వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా అండి, మనం పడేస్తాం తాగిన తర్వాత. బట్ ఆ బాటిల్ని పడేయకుండా ఈ దాన్ని దానికి పెట్టేసేసేసి, అండ్ ఇది ఉంది కదా అండి, ఇక్కడ మీకు వాటర్ డ్రాప్ అనేది ఇక్కడ నుంచి పడుతుంది అనమాట. సమ్మర్లో మనం వెళ్ళిపోయేటప్పుడు బాల్కనీస్లో ఉండే, అపార్ట్మెంట్స్లో ఉండే, ఇండిపెండెంట్లో ఇన్సైడ్ లోపల ఉండేటువంటి మొక్కలకి ఇక్కడ మీరు లూజ్ టైట్ చేసుకోవచ్చు. వాటర్ ఫాస్ట్గా పడాలంటే ఫాస్ట్గా పడుతుంది, స్లోగా పడాలంటే స్లోగా పడుతుంది. ఫస్ట్ మీరు ఇక్కడ చూసుకున్న తర్వాత డ్రాప్ చెక్ చేసిన తర్వాత దాన్ని మనం మట్టిలో మొక్క యొక్క మొదల్లో ఇలా గుచ్చి పెట్టేసి వెళ్ళిపోతాం. దేంతో పాటుగా బాటిల్ని ఫిల్ చేసేసి బాటిల్ 1 లీటర్ మనం వెళ్ళే డిస్టెన్స్ వచ్చే ఎన్ని రోజులకి వస్తాం అనేది మనకు తెలుస్తుంది కదా అండి. మొక్కలకి నీళ్ళు ఎవరు పోస్తారు మరి? మొక్కలు చచ్చిపోతాయి కదా మన మొక్కలు. ఒకవేళ మనం 4 డేస్కి వస్తాం అనుకుంటే కనుక కాస్త పెద్ద బాటిల్ పెట్టండి, 1 లీటర్ లాగా అట్లాగా. సో దాంతో ఏంటంటే అలా అడ్జస్ట్ చేసేసి మనం కనుక కొంచెం అడ్జస్ట్ చేసేసుకుని ఈ మూతల్ని ఆ మట్టిలో కనుక దింపేసేసుకుని వెళ్ళిపోయామంటే ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క అట్లా పడతాయండి. సో నాకు చాలా బాగా అనిపించింది ఈ ఐడియా. అండ్ దీంతో ఇట్లా 3 కలిపి అయితే మనకు ఒక నైస్ ప్యాకింగ్లో వచ్చాయి మనకి ఇలాగా. మీరు పర్టికులర్గా మెయిన్గా తులసమ్మ ఇవి ఎండిపోతే మనకి బాధ అనిపిస్తాయి కదా అండి. అలాంటి కొన్ని మొక్కలు మన ఫేవరెట్ మొక్కలు కూడా ఉంటాయి, ఇండోర్ మొక్కలు ఉంటాయి, అవుట్డోర్ మొక్కలు ఉంటాయి. సో వాటన్నిటికీ కూడా ఇట్లా అడ్జస్ట్ చేయొచ్చు. ఇది నేను 3 కోంబో లాగా తీసుకున్నాను. ఇవి యాక్చువల్గా డజన్ ఉన్న కోంబోస్ కూడా ఉన్నాయి దీనిలో. మీరు సెర్చ్ చేస్తే మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరైతే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నాకు ఇది ఇట్లా ఏంటంటే ఇవాళ అన్నీ మంచి Items ఉన్నాయండి. సో నేను ఎందుకు ఇంకా వాటిని మళ్ళీ తీరా వచ్చినవి మీకు చూపించకుండా అనేసి నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇది ఒక హెల్ప్ఫుల్ ఐటమ్. నెక్స్ట్ అయితే కనుక ఈ ప్రోడక్ట్ చూపెడతానండి. ప్లాస్టిక్ మనం వద్దనుకుంటున్నప్పుడు పిల్లలకి మనం ఏదైనా బొమ్మలు గిఫ్ట్గా ఇవ్వాలన్నా, బొమ్మలు ఆడుకోవడానికి ఇవ్వాలన్నా కానీ ఒక్కసారి ఈ సెట్ చూసారంటే భలే ముద్దుగా ఉందండి. పొద్దున్న మా పాప కాసేపు ఆడుకుంది కూడా, మేము చాలా నవ్వుకున్నాము ఫన్నీ ఫన్నీగా. తిరగలి ఇట్లా పిల్లలు కూర్చుని ఇంట్లో ఆడుకుంటారు కదా అండి. మనం ఏమేం చేస్తామో మన పిల్లలు కూడా అవే ఆడతారు కదా. సో ఏంటంటే నేను ఇంట్లో వంట చేస్తూ ఉంటాను, నువ్వు అవి తీసుకురా ఇవి తీసుకురా. చిన్నప్పుడు చిన్నపిల్లల ఆట మనకు తెలియదా చెప్పండి. ఇదేమో గ్యాస్ స్టవ్, ఇవన్నీ వుడెన్ రిలేటెడ్ అండి. ఇదేమో సిలిండర్, దీంతో పాటే సిలిండర్, గ్యాస్ స్టవ్ ఎక్కడో పెట్టుకుని మన కళ్ళ ముందే పిల్లలు ఎక్కడికి వెళ్లకుండా అలా ఆడుకుంటూ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్తో, లేకపోతే మన పిల్లలు అలా వెళ్ళినప్పుడు ఇవన్నీ ఒక కిట్ లాగా వంట పాత్రలు అన్నీ కూడా కలుపుకుని చూడండి, టీ గిన్నె, అన్నం గిన్నె, రోలు ఇవన్నీ కూడా ఇట్లా వచ్చాయన్నమాట. లైక్ పాత్రల పైన ఇది అన్నం కుండ, ఈ అన్నం కుండ మీద చక్కగా ఇట్లా ఒక మూత, లిడ్, ఓకే, ఇట్లా ఇట్లా ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా అన్ని రకరకాల ఇవి మంచినీళ్ళ బిందెలాగా, డబ్బాల్లాగా ఇట్లా అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో వాళ్ళ వాళ్ళ పేర్లు పెట్టుకుని వాళ్ళు చక్కగా ఆడుకుంటారు. ఇవన్నీ అలా వచ్చాయన్నమాట. ఈ సెట్ ఆఫ్ బాక్స్ మొత్తం వుడెన్ బాక్స్తో చాలా బాగా వచ్చింది. సో మీరు పిల్లలకి ఇది సమ్మర్ కోసం గిఫ్ట్గా ఇస్తే వాళ్ళు మన కళ్ళ ముందే ఆడుకుంటారు. అండ్ ప్లాస్టిక్ని ఇచ్చిన వాళ్ళం కాకుండా అవుతాము. సో నాకు ఇది కొంచెం నైస్ ఐడియా అనిపించింది అనమాట. అందుకోసం మీకు నేను షేర్ చేశాను. ఇది మన కిచెన్లో మనం మన రెగ్యులర్గా రియల్లో ఏదైతే వాడుకుంటామో ఆ సామానంతో అయితే కనుక ఇట్లా మనకి కంప్లీట్ ఒక బాక్స్ ప్యాక్లో అయితే కనుక పంపించారు. ఇది పిల్లలకి ఇస్తే హ్యాపీగా ఎప్పుడైనా కాసేపు టైంపాస్ చేస్తారు ఆడుకుంటానికి అయితే కనుక. ఓకే, ఇది ఒక Useful ఐటమ్ అనిపించింది పిల్లల కోసం అండి. ఎప్పుడు మన కోసమే కాదు కదా, మనం మన పిల్లల కోసం కూడా ఆలోచిస్తాం కదా, దానికోసం తెప్పించాను. నెక్స్ట్ అండి, ఇది చూపిస్తాను. ఇదేంటంటే మట్టి కుండలు తీసుకుంటూ ఉంటాం కదా మనం. ఇప్పుడు మట్టి కుండలు కూడా ఎక్కువ వాడతాము. ఫ్రిడ్జ్ వద్దు, ఫ్రిడ్జ్లో వాటర్ వద్దు, ఫ్రిడ్జ్లో వాటర్ పడని వాళ్ళు కూడా ఉంటారు కదా. అలా అనుకున్నప్పుడు మనం మట్టి కుండల్లో తాగుతూ ఉంటాం మామూలుగా. నేను మట్టి కుండలు కూడా షేర్ చేశానండి లాస్ట్ టైం. నా వీడియో చూసారా మీరు అసలు? నేను చూసారనే అనుకుంటాను. సో రెగ్యులర్ యూజ్ మీద మట్టి కుండ దగ్గర నీళ్లు పట్టుకుని తాగడానికి కావచ్చు, ఎవరైనా మన ఇంటికి వస్తే సమ్మర్ కాబట్టి మజ్జిగ ఇవ్వచ్చు, మంచినీళ్ళు ఇవ్వచ్చు, జ్యూసెస్ అలాంటివి కూడా ఇవ్వచ్చు అండి. నాకైతే క్వాలిటీ బాగా అనిపించింది. సో మట్టితో తయారైనటువంటివి ఈ 6 అయితే కనుక మనకి ఇలా సెట్ నైస్ ప్యాకింగ్లో వచ్చాయి. యాక్చువల్గా పైన కూడా వచ్చిందండి. నేను ఇక్కడ పెట్టాను చూడండి, ఈ రోల్ కింద పెట్టిన థర్మాకోల్ షీట్ ఏదైతే ఉందో దీనిపైన చక్కగా పెట్టేసి చక్కగా అయితే కనుక నైస్ ప్యాకింగ్లో పంపించారండి. కొంచెం లేట్ డెలివరీ అయింది, స్టార్టింగ్లో చెప్పాను కదా, బట్ నీట్గా అయితే కనుక వచ్చింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ప్యాకింగ్ కానీ వీటి క్వాలిటీ, ఫినిషింగ్ ఎక్కడా కూడా నలగకుండా చాలా బాగా వచ్చాయండి. అన్నీ కూడా మంచిగా ఉంది. ఓకే, సో చూసుకోండి. మీకు కనుక నచ్చింది అనుకుంటే కనుక మీరు తప్పకుండా వీటిని మీరు ట్రై చేయొచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈరోజు అన్నీ కూడా ఏది కావాలన్నా కానీ మీరు పర్చేజ్ అనేది చేసుకోవచ్చు. గిఫ్టింగ్ కూడా బాగానే ఉంటుందండి. నా డ్రెస్తో సహా, నా డ్రెస్ కూడా నేను Meesho నుంచి తీసుకున్నది. ఆల్రెడీ నేను మీకు షేర్ చేసేసాను ఇది ఆల్రెడీ. సో దీని లింక్ కూడా ఒకవేళ మేబీ ఆ వీడియో చూస్తూ ఈ వీడియో చూసేవాళ్ళు లేకపోతే కనెక్ట్ లేని వాళ్ళు కూడా ఉంటారు కదా మన ఫాలోవర్స్, మిస్ అయ్యి ఉండొచ్చు కదా బై ఛాన్స్గా. ఈ వీడియోలో కూడా నేను మీకు ఇది ఇస్తానండి. దాన్ని మీరు నచ్చితే సైజెస్ ఉన్నాయి కొనుక్కోవచ్చు. కాటన్ టైప్ ఉంటుందండి. నైస్ వర్క్ అయితే కనుక వచ్చింది. కలర్ఫుల్గా అయితే కనుక ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇది నా డ్రెస్ డీటెయిల్స్. నెక్స్ట్ అండి మరొక ఐటమ్ తీసుకొచ్చాను. నాకు ఇది కూడా బాగా అనిపించింది. లైక్ దీపాలు, ధూప్ అట్లాంటివి వేసుకోవడానికి కూడా ఇది చాలా బాగుంటుంది. ఇది టోటల్గా అయితే కనుక సెట్ ఆఫ్ 4 అండి. ఇవి నేను ఆల్రెడీ 2 ఓపెన్ చేసి పెట్టాను. మనకి ప్యాకింగ్ చూపించడానికి ఇవి మీకు నేను 2 ఓపెన్ చేయకుండా అయితే కనుక అట్టి పెట్టాను అనమాట. వీళ్ళు కూడా చాలా నైస్ ప్యాకింగ్లో పంపించారు. చూడండి, కదలకుండా చక్కగా సైడ్లో కూడా అట్టపెట్టెలు, కాగితాలు అన్నీ కూడా ప్రెస్ అయినా కూడా చెదిరిపోకుండా ఉండేదానికైతే కనుక పెట్టి పంపించారనమాట. సో మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరైతే కనుక తీసుకోవచ్చు. ఇలా ఉంటుందండి. ఇవి కూడా మట్టివి. చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ మీరు సాంబ్రాణి వేసుకునే దగ్గర నుంచి ఇట్లా దీపాలు పెట్టుకునే దగ్గర నుంచి అన్నీ కూడా డిఫరెంట్ వెరైటీస్ అయితే కనుక Meeshoలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. బయట దొరికే మార్కెట్ ప్రైస్ కన్నా కూడా బెస్ట్ ప్రైస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ కప్పులు, రోజువారీలో మీరు టీ తాగండి, ఎవరైనా వస్తే ఇవ్వచ్చు. ఇది కూడానండి సెట్ ఆఫ్ 6 కలిపి అయితే కనుక వచ్చిందండి. చాలా మంచి ప్యాక్లో అయితే కనుక వచ్చింది. సో ఇలా అనమాట. మీరు ప్యాకింగ్ చూడాలంటే నేను కొన్ని అసలు ఓపెన్ కూడా చేయలేదు. ఇక్కడ చూడండి, ఇవి వీటి కవర్లే చక్కగా రోల్ చేసి పెట్టారు. యాక్చువల్గా ఇది పౌడర్ వచ్చేస్తుందండి, ఇల్లంతా పడిపోతుంది అనేసి అలాగే నేనైతే పెట్టాను. మళ్ళీ ఫ్యాన్ తిరుగుతుంది కదా, అసలు ఆకుండా ఎగిరిపోతున్నాయి అనమాట. ఇది కొంచెం తీస్తే మనకి దీని కింద ఒక 2, దీని కింద ఒక 2, టోటల్గా ఇంకా లోపల 4 ఉన్నాయి. సో క్వాలిటీ కోసం అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆల్రెడీ పొడి చూడండి అండి ఎలా వెళ్తుంది. అందుకే నేను ఎక్కువ డిస్టర్బ్ చేయదలుచుకోవాలి దీన్ని. ఇంట్లో రెండు రెండే ఓపెన్ చేసి చూపెడుతున్నాను మీకు. ఇలా ఉంటుంది.
Cup, tea cup. Okay, మట్టితో ఎవరైనా గ్లాసులు, టీ కప్పు ఇట్లా తీసుకోవాలని అనుకుంటే కనుక ఇది కూడా బాగుంది. సో అప్డేట్ అయినట్లు ఉంటుంది, మట్టిలో తాగే కోరిక తీరుతుంది. కొంచెం మట్టి వాసన కూడా వస్తుందండి మనం వేడి వేడి పోసినప్పుడు, బయట ఎక్కడన్నా తాగుతున్నప్పుడు బాగా అనిపిస్తుంది కదా. సో అట్లాంటప్పుడు మీకు ఇంట్లోనే కావాలనుకున్న ఈ సీజన్కి కొంచెం ఇట్లాంటివి వాడితే చలవా అని మీకు అనిపించినా కానీ తప్పకుండా ట్రై చేయొచ్చు. క్వాలిటీ బాగుంది, బాగుంది, 100% బాగుంది. ప్యాకింగ్ కూడా బాగా వచ్చింది, మీకు ఏం పగలలేదు, నలగలేదు. నైస్ ప్యాకింగ్తో అయితే కనుక చక్కగా మనకి ఇవి డెలివరీ అయ్యాయి. కొంచెం లేట్ అయ్యాయి, కాస్త వెయిట్ చేస్తే తప్పకుండా వస్తాయండి. ఇది ఒక టీ కప్స్, టీ గ్లాసెస్, దియా తాలూకు అవి. అండ్ ఇది కూడా మొక్కలకు సంబంధించి, పిల్లల గిఫ్ట్కి సంబంధించి వంట సామాన్లతోని కంప్లీట్గా ఈ సెట్ వరకు అయితే మీకు చూపించేశాను. సో నెక్స్ట్ అయితే కనుక ఇప్పుడు మనం చూద్దామండి రోళ్ళు. అసలు వస్తుందా రాదా అని అనుకున్నానండి, చూడటమే తప్ప ఎప్పుడు నేను లైక్ ఇట్లాంటి షేప్స్ ఇవి నేను ఎప్పుడు తెప్పిలేదు. ఇంతకుముందు నేను మీకు 2 సార్లు షేర్ చేశానా, అవి నా చిన్నప్పటి నుంచి నేను చూసే షేప్స్లో ఉండేవే. ఎందుకో రీసెంట్గా ఇవి నన్ను చాలా అట్రాక్ట్ చేసాయి, మామూలు అట్రాక్షన్ కాదు. ఇంకా అసలు ఇవి చూస్తూ ఉండేదానండి నేను, కొందామా వద్దా, కొందామా వద్దా, ఎన్నిసార్లు తెలుసా కార్ట్లో వేసేసి తీసేసి వద్దులే వద్దులే అనుకుని, but end of the day తెప్పించాను అనమాట. అది కూడా 2 రకాలు ఒకటేసారి తెప్పించాను. సరే చూద్దాం ఏదో ఒకటి పెట్టుకుందామని. అసలు చేసినా చేయకపోయినా నాకు ఇలాంటివి భలే ముద్దుగా బాగుంటాయి. క్వాలిటీ నెక్స్ట్ లెవెల్ అండి, అల్టిమేట్ ఉన్నాయి క్వాలిటీస్ మాత్రం. నేను ఏదైతే సెల్లర్ త్రూ కొనుక్కున్నానో అదే లింక్ పెడతానండి, వెళ్ళిపోండి. కొంచెం మీరు 2 రోజులు లేట్ అయినా కానీ డెలివరీకి వెయిట్ చేయండి, 100% డెలివరీ అవుతాయండి. క్వాలిటీ సూపర్ సూపర్ అనమాట. సో మీరు ఏదైనా చిన్న చిన్న కిచెన్లలో దంచాలన్నా లేకపోతే కనుక ఏదైనా నూరుకోవాలనుకున్నా కానీ ఇది చాలా బాగున్నాయి. పెద్ద అట్టపెట్టెలో సూపర్ ప్యాకింగ్ అనమాట. కొరియర్ ఆయన ఏం పెట్టారు మేడం ఆర్డర్, ఎంత బరువు ఉంది అనుకుంటా మోసుకొచ్చారు ఆయన. అప్పుడు నాకు కూడా తెలియదు దీంట్లో రోలే ఉందనేసి. నేను చాలా ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాను కదా, నేను అవి తీసేసుకున్నాను అనమాట. ఇది చూసారా, ఒక 7-8 కేజీలు ఉంటుందండి ఈజీగా, ఈజీగా అంటే ఈజీగా. అంత సాలిడ్ స్టోన్ పైన ఇలా వచ్చింది. ఇలా వెడల్పు ఎక్కువ ఉంది, లోతు అంటే మనకి మీడియంగా ఉందన్నమాట. ఓవరాల్గా ఇది వెడల్పు ఎక్కువ ఉందండి, ఎందుకన్నా మొయ్యలేను. ఇంకా అసలు 8 కేజీల కన్నా ఎక్కువ ఉందా 10 కేజీలు ఉందో కూడా తెలీదు, చాలా బరువే ఉంది ఇది. ఓవరాల్గా ఇది మన రోలు షేప్, అదొక షేప్. నెక్స్ట్ అయితే కనుక ఇది కొంచెం బరువు తక్కువ ఉందండి, ఇది పర్వాలేదు, ఇది ఉంటుందండి 5 కేజీలు, అది 10 కేజీల దాకా ఉంటుంది అనుకుంటా, అసలు పట్టుకోలేకపోతున్నాం దాన్ని. ఇది కూడానండి స్టాండర్డ్గా చక్కగా మనం ఎట్లయితే కనుక నూరుకోవడానికి కూడా బాగుంటుంది. అంటే ఉత్తి రోలు నూరకూడదు అంటారు కదా, సో ఇట్లా ఇట్లా దంచొచ్చు, కానీ కొంచెం అయితే మనం చేసుకోవాలి. కొంచెం బియ్యం అయి నానబెట్టి సన్న ఇసుకుందనమాట, ఫైన్ కనపడుతుంది ఆల్రెడీ. కొంచెం శుభ్రం చేసుకుని 2-3 సార్లు బియ్యం అయి నానబెట్టినవి అట్లాంటి వాటితో కొంచెం నూరుకుంటే మొత్తం నీట్గా సాఫ్ అవుతుంది, చక్కగా మనం వాడేసుకోవచ్చు. ఇవి కూడా నండి భలే బరువు ఉన్నాయి, ఒక దెబ్బేస్తే అల్లం ముక్క తుక్కు తుక్కు కింద నలుగుతుంది, వెల్లుల్లిపాయల ముక్క అయితే 100 ముక్కల కింద నలుగుతుంది.
అంత బాగున్నాయి క్వాలిటీ. సో వెరీ నైస్ అండి, highly recommended, highly highly recommended. మీకు ఒకవేళ చిన్న రోలు, బుజ్జి రోలు ఇలాంటివి కొనుక్కోవాలనుకుంటే డెఫినెట్గా మీరు ట్రై చేయాలి. అండ్ ఇవి చాలా బాగున్నాయి. ఇందులో కూడా డిఫరెంట్ షేప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నాకు ఈ షేప్స్ కొంచెం ఎప్పుడు రెగ్యులర్గా నేను చూసే షేప్సే, షేర్ చేసిన షేప్సే కదా, అందుకే నేను కొంచెం కొత్తగా ట్రై చేశాను అనమాట. నాకు ఇది చాలా బాగా నచ్చాయి. ఓకే, ఈ రెండు రోళ్లతో అయితే కనుక నేను మీకు ఈరోజు రివ్యూ ఇచ్చేసాను. ఇక మీకు ఏది కావాలో దాన్ని బట్టి కొనుక్కోండి. కొద్దిగా వెయిట్ ఎక్కువ ఉంది, దాన్ని బట్టి ఒక 100 150 ఇది కూడా ఎక్కువ ఉంది. కొంచెం వెయిట్ తక్కువ ఉంది, ఎక్కడికంటే అక్కడ మనం మూవ్ చేసేసుకోవచ్చు. తర్వాత కొంచెం ప్రైస్ బడ్జెట్లో వెళ్ళిపోతుంది అనుకుంటే మీరు దీనికి వెళ్ళండి. నేనే చెప్పేసా, ఇక్కడ మీకు డివైడ్ చేసి చెప్పేసా లైక్ ఏంటి అనేది కూడా. బట్ ఓవరాల్గా రెండింటి క్వాలిటీ సూపర్. నెక్స్ట్ అయితే కనుక అండి ఇంకా మనం దీనిలోకి వెళ్దాము, బ్లౌజెస్ దాంట్లోకి. బ్లౌజెస్ దాంట్లోనండి దీన్ని చాలామంది స్కర్ట్ మీద కూడా వేసుకుంటున్నారు. లైక్ కింద ఏదైనా light colour cream colour skirts ఉంటాయి కదా, అట్లాంటి దాని మీద కూడా చక్కగా టాప్ లాగా కూడా వేసుకుంటున్నారు. ఈ ఫ్లవర్ డిజైన్ బాగా హైలైట్ అవుతుంది ఇక్కడ. అండ్ మీకు నేను ఫోటో పెడతానండి, ఎగ్జాక్ట్ ఎలా వస్తుంది అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇది మనకైతే కనుక ఇట్లా ఉక్సులు అవేం ఉండవండి, టాప్ లాగా కూడా వేసుకోవడమే. సో దీనిలో కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను ఎక్సెల్ సైజ్ పెట్టాను అనమాట, టాప్ లాగా వేసుకునేదానికి. స్కర్ట్స్ వీటి మీద వేసుకోవచ్చు అండ్ శారీస్ మీదకి వాటి మీద కూడా మీరు బ్లౌజ్ లాగా కూడా వేసేసుకోవచ్చు. ఇది ఒక డిజైన్. అండ్ ఇలా అక్కడక్కడ మిగిలినవి అలా ఉన్నవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు కొన్ని వీటితో పాటు షేర్ చేసేస్తున్నాను. ఇదైతే కనుక మనకి గౌన్ అనమాట. సో జార్జెట్లో అయితే కనుక ఈ గౌన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, చక్కని కలర్ కాంబినేషన్. దానిపైన మళ్ళీ light biscuit colour with mehndi green colour shade స్ట్రోక్స్తో అయితే కనుక ఫ్లవర్ కాన్సెప్ట్ అయితే తీసుకున్నారండి. ఇలా వస్తుందన్నమాట. సో బుట్ట స్లీవ్స్తో అయితే కనుక ఇది ఒక డిఫరెంట్ డిజైన్, క్వాలిటీ చాలా బాగుంది జార్జెట్ది. అండ్ విత్ లైనింగ్లో సింపుల్తో అయితే కనుక వచ్చింది. నీ లెంత్ వరకు వస్తుందండి, లైక్ 44 సైజు 48 వరకు ఉంటుందా చూడాలి యాక్చువల్గా. అంతే, మీరు ఒకసారి డిస్క్రిప్షన్ కూడా చెక్అవుట్ చేయండి. I think it's 44 వరకు ఉంటుందండి. అట్లా ఫ్రిల్ కాన్సెప్ట్తో అయితే కనుక వచ్చింది. లైక్ మిడ్ లెంత్ వరకు ఉంటుంది లెంత్, ఇట్లా ఉంటుంది. బాగుంది యాక్చువల్గా, క్వాలిటీ అయితే సూపర్ సూపర్. క్వాలిటీకి ఏం పేరు పెట్టాల్సిన అవసరం లేదు. గేరా బాగా ఇచ్చారు, ఫ్రిల్ బాగా ఇచ్చారు, లైనింగ్ ఇచ్చారు, అన్నీ కూడా బాగున్నాయి. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ అండి ఫ్యాబ్రిక్స్ కొన్ని 2 మీటర్స్ ఉన్నాయి, కొన్ని 3 మీటర్స్ ఉన్నాయి, కొన్ని 5 మీటర్స్లో ఉన్నాయి, కొన్ని కాటన్స్లో ఉన్నాయి. సో మీరు వాటితో టాప్స్ చేయించుకోవచ్చు, 5 మీటర్స్ ఉన్నవైతే గౌన్ చేయించుకోవచ్చు. ఇట్లా చాలా రకాల ప్యాటర్న్స్ కూడా ఫ్యాబ్రిక్స్ అనేవి మనకి Meeshoలో వచ్చేసి ఉన్నాయి. కొన్ని 2.5 మీటర్స్ ఉన్నాయి. సో ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళు 3 మీటర్స్ అట్లా తీసుకోండి. మీకు మనకేంటంటే ఇప్పుడు నేను చూపించే డిజైన్లో కూడా మీకు 3 మీటర్స్ అవైలబిలిటీ ఉంది, 5 మీటర్స్ అవైలబిలిటీ ఉంది, అలా ఉందన్నమాట సెల్లర్స్ దగ్గర. సో మీరైతే కనుక నేను 2 మీటర్ తీసా చూడండి, ఇది మీటర్ కదా, ఇది 1వ మీటర్, ఇది 2వ మీటర్, 2 మీటర్ అండి ఇది.
నాకు బాగా అనిపించాయి, ఈ ప్రింట్ బాగా అనిపించాయి. మీరు టాప్స్ అది చేసుకోవచ్చు, బ్లాక్ వేసుకోవచ్చు, మెరూన్ వేసుకోవచ్చు, అట్లా డిఫరెంట్ కాన్సెప్ట్స్తో అయితే కనుక మీరు చక్కగా బాటమ్స్ అనేది అయితే కనుక సెట్ చేసుకుని వేసుకోవచ్చు. హ్యాండ్స్ విత్ ఇంక్లూడెడ్ మనకి డ్రెస్ మెటీరియల్స్లో టాప్స్ ఎట్లా వస్తాయండి, సేమ్ సేమ్ అనమాట. ఫ్యాబ్రిక్ కొలత లెంత్ అంతా కూడా అట్లే వచ్చింది. ఇదైతే కనుక చక్కగా కాటన్ మెటీరియల్ పైన అయితే కనుక ఉంది, 2 మీటర్ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ అయితే కనుక మరొకటి అండి, ఇది కూడా 2 మీటరే ఉంది. ఇది కూడా కాటన్ సేమ్ ఫ్యాబ్రిక్ దాంట్లోనే వచ్చింది. ఇది కూడా బాగుంది, మీరు టాప్ అలా చేయించుకోవచ్చు. ఇలా వస్తుంది అనమాట 2 మీటర్లో. ఇది 2 ఫోల్డింగ్ మీద ఉందండి. ఇది 1 మీటర్ కొలత, ఇదిగో 1 మీటర్, ఇదిగో 1 మీటర్, 2 మీటర్స్. ఓకే, మీరు చక్కగా అయితే కనుక చేయించుకోవచ్చు టాప్స్లో. దీంతో కూడా బ్లాక్, మెరూన్ అలా అయితే కనుక మన దగ్గర లెగిన్స్, జెగ్గిన్స్ ఆ కాంబినేషన్స్ ఉంటే కనుక చక్కగా బాటమ్స్ అనేది వేసుకుని డైలీ యూజ్లో అయితే కనుక వాడుకోవచ్చు. ఇట్లా వచ్చేస్తుందండి. నెక్ సైడ్ వచ్చేసి ఇట్లా వచ్చేస్తుంది. ఇటు ఇటునేమో మనకి సైడ్ కుడతారు కదా టైలర్, ఓపెన్స్ ఉంటాయి కాబట్టి ఇలా వస్తుంది అనమాట మనకి షేప్ అనేది. ఇది ఒక వేవ్ టైప్ జిగ్జాగ్ ఆ స్టెప్స్లో అయితే కనుక వచ్చిందని చెప్పొచ్చు. ఇది ఒక ఫ్యాబ్రిక్. అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి, ఇది ఒక ఫ్యాబ్రిక్. లైక్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. సో మీరు చూసుకోండి, నేను ఇంకా కొన్ని కావాలంటే యాడ్ చేస్తాను ఇంకొక 3-4, ఎందుకంటే నా డిస్క్రిప్షన్ చాలా పెద్దగా అయిపోతుంది వీటన్నిటితో కూడా. ఇంకేమైనా నాకు బాగున్నాయి రీజనబుల్ అనిపిస్తే నేను మీకు యాడ్ చేస్తాను, అవి కూడా చూసుకుని తీసుకోవచ్చు. ఇదేమో క్రేప్ అండి, క్రేప్ మెటీరియల్ ఐడియా ఉంది కదా, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, స్కర్ట్ కుట్టించుకోవచ్చు, పైజామా లైక్ పటియాలా అట్లాంటివన్నీ కూడా చేయించుకోవచ్చు అండి. ఇదైతే కనుక మనకి చూడండి 2.5 మీటర్ వరకు అయితే కనుక వచ్చిందని చెప్పొచ్చు. ఇది కూడా చాలా ఫ్రీగా ఉంది. అండ్ చక్కగా అయితే కనుక లైక్ బాటమ్స్ కూడా మీరు కుట్టించుకోవచ్చు అనమాట. ఇది క్రేప్ మెటీరియల్లో వచ్చినటువంటి ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్లో ఫ్యాబ్రిక్. నెక్స్ట్ మరొకటి అండి, యాక్చువల్గా నేను ఫ్యాబ్రిక్స్ పెడితే అసలు ఎప్పుడు ఎక్కువే పెడతానండి. అసలు అదేంటో ఒక 4 కార్ట్లో వేసేప్పుడు పెట్టినట్టున్నా, అవి చెక్అవుట్ అయిపోయినట్టున్నాయి నా దాంతో పాటు లిస్ట్తో పాటుగా. సో నేను ఆశ్చర్యపోయాను అనమాట, ఇదేంటి ఎటు కాకుండా వచ్చాయి ఫ్యాబ్రిక్స్ మనకి అనేసి. నేను ఎప్పుడు క్వాంటిటీ చూసి పెట్టుకుంటా, లైక్ చూపిద్దాం అనేసి అని కూడా. నెక్స్ట్ అండి మరొక ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్ జార్జెట్ మెటీరియల్ పైన ఇట్లా హార్ట్ సింబల్తో అయితే కనుక వచ్చింది. ఇది 5 మీటర్ ఫ్యాబ్రిక్ అండి. వీటిలో కూడా 3 మీటర్ ఉన్నాయి, 2 మీటర్ ఉన్నాయి. ఏదైనా గౌన్ కుట్టించుకోవాలంటే బాగుంటుంది కదా అని చెప్పి అయితే కనుక పెట్టున్నాను అనమాట. ఇట్లా చూడండి మీరు డబల్ ఫోల్డ్ మీద చూపెడుతున్నాను. సో ఇది చీరలు కూడా అవైలబుల్గా ఉన్నాయిలేండి. ఇది ఫ్యాబ్రిక్గా వస్తుందని చెప్పి మీకు షేర్ చేద్దామని తెప్పించాను అనమాట. ఇట్లా వస్తుంది మొత్తం అంతా కూడా మెటీరియల్, క్లాత్ క్వాలిటీ అంతా కూడా. ఏదైనా గౌన్ లాగా చేయించాలన్నా కానీ బాగానే ఉంటుంది. ఇద్దరు ఆడపిల్లలు ఏమైనా ఉండి చిన్న చిన్న పిల్లలు ఉంటే కూడా క్యూట్గా ఇద్దరికి కలిపి కూడా కుట్టించుకోవచ్చు మనం. ఇది ఒక ఫ్యాబ్రిక్. దీని గురించి ఇంకా ఎక్స్ప్లెయిన్ ఏముంటుందండి, అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. నేను చాలా చీరలు చూపించాను మీకు. ఎంబ్రాయిడరీ వర్క్ హార్ట్ సింబల్ పైన అయితే కనుక వచ్చింది. నెక్స్ట్ అండి ఇది ఒకటి క్రేప్ మెటీరియల్ పైన తీసుకున్నా. అండ్ ఇదొకటి కూడా. అండ్ మీరు చెప్పాలంటే ఈ రెండింటి కాంబినేషన్ పెట్టి డ్రెస్ కూడా కుట్టించుకోవచ్చు, వైట్ కలర్ బాటమ్ వేసుకోవచ్చు. లైక్ ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్తో అయితే కనుక మీరు మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా చాలా ఫ్యాబ్రిక్స్ అవైలబుల్గా ఉన్నాయి మనకి Meeshoలో. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు అండి. ఇది 5 మీటర్, కొంచెం హెవీగా కూడా ఉంది మనకి ఫ్యాబ్రిక్, చూడటానికి కూడా బాగుంది కలర్ఫుల్గా.
జూట్ కాటన్ వస్తుందండి మనకి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే సమ్మర్కి కంఫర్ట్గా ఉంటుంది. ఇదే ఫ్యాబ్రిక్ అండి. ఓపెన్ చేస్తే కొంచెం 5 మీటర్స్ వరకు అయితే మనకి ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది అనమాట మనకి. ఓవరాల్గా ఇది మన ఫ్యాబ్రిక్స్తో అక్కడక్కడక్కడ ఆ మిగిలిన వాటి అన్నిటిని కూడా కలుపుతూ మీకు కంప్లీట్ ఈ వీడియో అయితే కనుక ఇచ్చాను. అండ్ కలెక్షన్స్ ఎలా అనిపించాయి? కొంచెం వెరైటీగా అనిపించినా తీసుకోక తప్పదు. ఇంకా డిస్క్రిప్షన్లో అన్ని లింక్స్ ఇచ్చేస్తాను. అక్కడ నేను వేసుకున్న డ్రెస్తో కూడా కలిపేసుకుని ఇంకేదైనా మర్చిపోతే తప్పకుండా కామెంట్ చేయండి. నన్ను అడగాలన్నా కానీ కామెంట్ చేయండి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటానండి. And me friends and family and relatives కూడా తప్పకుండా రికమెండ్ చేయండి మన వీడియోస్ని. ఇందులోంచి ఏదైనా హెల్ప్ అయితే వారందరికీ కూడా పర్చేస్ చేసుకోవడానికి మన వీడియో అనేది హెల్ప్ అవుతుంది. లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. All collections are in one link. నేను మరొకసారి చెప్తూ బాయ్ చెప్తున్నాను. Take care, thanks for watching, bye friends.